Hi to all. పొడి పొడిలాడే రవ్వ ఉప్మా చేసుకుందామండి. సన్న రవ్వ అండి, గోధుమ రవ్వని కానీ సన్న రవ్వ. వితౌట్ ఆయిల్ ప్యాన్ మీద పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. అదే ప్యాన్లోని ఆయిల్ వేసేసుకొని ఆవాలు చిట్పట్లాడినాక పలుకులు, మినగపప్పు, శనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లము, కరివేపాకు. అల్లం కంపల్సరీ అండి, ఉప్మాలో అల్లం వేస్తే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నాం కదండి, కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత నీళ్ళు యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు. నీళ్ళు ఏంటంటే గోధుమ రవ్వ తీసుకున్న దానికి కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, తర్వాత నీళ్ళు తెరలు కాగిన తర్వాత ఈ రవ్వ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోయింది అనుకుంటే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మన పొడి పొడిలాడే ఉప్మా రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. నచ్చిందా మరి? పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, పొడి పొడిలాడుతుంది కాబట్టి. Please like, share, subscribe. Thank you.